ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా, మన దోషములు దేవునికి అడ్డముగా ఉందట. సమాజం ఎలా ఉంది ఇక్కడ చెబుతున్నాడు. ఏమంటున్నాడంటే న్యాయమునకు ఆటంకము కలుగుచున్నదట. న్యాయం అనేది లేదు, న్యాయానికి ఆటంకము కలుగుచున్నది, నీతి దూరముగా నిలుచుచున్నది, సత్యము సంత వీధిలో పడి ఉన్నది, ధర్మము లోపల ప్రవేశింపలేదు, సత్యము లేకపోయేను. అంటే లోకమంతా ఎలా ఉంది? న్యాయం అనేది లేదు, నీతి అనేది లేదు, ధర్మం అనేది లేదు, సత్యం అనేది సంత వీధిలో పడేశారట. అంటే విలువ లేనిదిగా చేశారు ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా. అంటే లోకమంతా ఏమైపోయిందంటే పాప పంకిళ్ళమై పోయింది. లోకమంతా పాపములోనికి వెళ్ళిపోయినప్పుడు దేవుడు బాధపడడా? దేవుడు బాధపడడా? దేవుడు బాధపడి ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా, నిజంగా ఆయన తపిస్తున్న సందర్భంలో యేసుక్రీస్తు ప్రభుల వారు తన మనస్సుని ఎరిగిన కుమారుడుగా భూమి మీదకు వచ్చి మనందరినీ మరలా దేవునితో కలపటానికి ఆయన ప్రాణం ఇచ్చాడు ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ప్రాణమిచ్చి మనలను దేవునితో కలపటానికి యేసుక్రీస్తుతో మనకున్నటువంటి వ్యక్తిగత సంబంధం ఏంటి అసలు? ఏ సంబంధాన్ని బట్టి ఆయన మన కొరకు ప్రాణం ఇవ్వాలి? ఏ సంబంధాన్ని బట్టి మన కొరకు ఆయన భూమి మీద వచ్చి మనుషుని పోలికకు పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా మారిపోయి శిలువ మరణము పొందాలి? ఏ సంబంధం? ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా, మనకు దేవునితో ఉన్న సంబంధాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీద మనుషుని పోలికగా దాసుని స్వరూపముగా ధరించి శిలువ మరణము పొంది మనలందరినీ ఏం చేశాడు? మరలా తన కుటుంబముగా చేసుకున్నాడు ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా. అంటే దేవుని పరలోకంలో దేవునికి కుటుంబం ఉంది, భూమి మీద కూడా కుటుంబము కావాలి కోరుకున్నాడు కదా. ఆ భూమి మీద ఉన్న కుటుంబం ఎలా ఉండాలని కోరుకున్నాడు? పరిశుద్ధులుగా నిర్దోషులుగా. అంటే పరిశుద్ధులుగా నిర్దోషులుగా కోరుకున్న కుటుంబం ఏమైపోయింది? భూమి మీద ఉన్న కుటుంబము పాపమై దేవునికి దూరమైపోయింది. ఆ దేవునికి దూరమైపోయిన ఆ కుటుంబాన్ని కలపాలంటే ఏం జరగాలంటే యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీద రావాలి. అప్పుడే మన కుటుంబాలు పరలోకపు కుటుంబముతో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉంటాం ప్రభునందు ప్రేమన దేవుని వర్లరా. ఆయన గనక యేసుక్రీస్తు ప్రభుల వారు గనక భూమి మీద రాకపోతే పరలోకపు కుటుంబముతో మన కుటుంబము, పరలోకపు దేవునితో, తండ్రైన దేవునితో, యేసుక్రీస్తు ప్రభుల వారితో, పరిశుద్ధాత్మునితో మనకు సరైన సంబంధం అనేది ఉండదు ప్రభునందు ప్రేమన దేవుని వల్లరా. అంటే వారితో సరైన సంబంధం ఏర్పడాలంటే భూమి మీద ఎవరు రావాలి? యేసుక్రీస్తు ప్రభుల వారు రావాలి. ఆయన భూమి మీద రావడం వలన మనకు విమోచన, మనకు రక్షణ, మనకు పాప క్షమాపణ. మనం ఎప్పుడైతే పాపాన్ని మన పాపము క్షమింపబడుతుందో అప్పుడు దేవునితో ఉన్న సంబంధాన్ని మనం కలి కలిగి ఉండడానికి వీలుంటుంది ప్రభునందు ప్రేమన దేవుని వర్లరా. నిజంగా మనకు యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్న వ్యక్తిగత సంబంధం ఏంటంటే, మనము పరలోకపు కుటుంబముతో భూమి మీద ఉన్న కుటుంబముగా, ఒక్క కుటుంబముగా వ్యక్తిగత సంబంధాన్ని కలిగిన వారం ప్రభునందు ప్రేమన దేవుని వర్లరా. మనము వేరే వారము కాము.